Vartha vani కి స్వాగతం. ఈ కథనాన్ని మీకు అందిస్తున్నది మణిశర్మ. వినేష్ ఫోగట్ ప్రస్తుతం యావత్ క్రీడాలోకం జపిస్తున్న పేరు. నిన్న యాభై కేజీల విభాగంలో సెమీస్ లో పాల్గొన్న ఈ రెజ్లర్ ఆనందం ఇరవై నాలుగు గంటల్లోనే ఆవిరైపోయింది. బరువు ఎక్కువగా ఉన్న కారణంగా ఆమెను డిస్క్వాలిఫై అయినట్లు ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ ఒక ప్రకటన విడుదల చేసింది. మంగళవారం మహిళల యాభై కిలోల విభాగంలో జరిగిన సెమీఫైనల్స్ wrestling లో క్యూబా మహిళ రెజ్లర్ యూస్నెలిస్ గుజ్మాన్ పై విజయం సాధించి ఫైనల్స్ కు దూసుకెళ్లింది. వినేష్ ఫోగట్ ఉండాల్సిన బరువు కంటే వంద గ్రాములు అధికంగా ఉండడంతో ఆమెపై అనర్హత వేటు పడింది. ఇది చాలా దురదృష్టకరమని చెప్పిన ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ దీనిపై ఇంకా లోతుగా తెలుసుకున్న తర్వాతే మాట్లాడదామని స్పష్టం చేసింది. అంతకుముందు వినేష్ ఉండాల్సిన బరువు కంటే కేవలం వంద గ్రాములు ఎక్కువగా ఉన్నట్లు తెలిసింది. ఇక కాంపిటీషన్ నిబంధన ప్రకారం ఫోగట్ యాభై కేజీల విభాగంలో వెండి పతకానికి కూడా అర్హురాలు కాదని తెలుస్తోంది. దీంతో యాభై కేజీల మహిళా wrestling విభాగంలో పోటీ కేవలం పసిడి కాంస్య పతకం కోసమే జరుగుతుందని, పోటీ జరిగే రెండు రోజుల పాటు రెజ్లర్లు వారికి సంబంధించిన బరువు కేటగిరీ లోపలే ఉండాలనేది నిబంధన. ఇలా మొత్తం పతకాన్ని చేజార్చుకుంది. ఇంతటితో ఈ కథనం సమాప్తం. మా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.